జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం. ఎస్, ఇక కాకినాడ జిల్లాలో చంద్రబాబు పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు ఫోన్లో. చిరంజీవి,
దీపిక, ఈ రోజు సీఎం చంద్రబాబు కాకినాడ జిల్లా పర్యటనలోకి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఏలేరు కాలువ ఏదైతే ఉందో ఏలేరు కాలువ పరిసర ప్రాంతాల్లో కూడా కొన్ని పొలాలు నీట మునగడంతో మొన్న ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ ప్రాంతాలని పరిశీలించి బాధితులకు భరోసా ఇచ్చారు. అయితే ఈ రోజు సీఎం చంద్రబాబు కూడా ఇటు ఏలేరు కాలువ వరద బాధితుల్ని పరామర్శించడానికి ఆయన కాకినాడ జిల్లా రావడం జరిగింది.
చిరంజీవి, ముఖ్యంగా ఇప్పుడు జిల్లాలో ఏ ఏ ప్రాంతాల్లో భారీగా వరద నీరు చేరింది? సో చంద్రబాబు ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించబోతున్నారు?
అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కిర్లంపూడి మండలంలో రాజుపాలెం, భోపాలపట్నం, ఎస్ఎమ్మాపురం గ్రామాలు ఇటు పూర్తిగా ఏ అయితే పంట పొలాలు ఉన్నాయి పూర్తిగా జల దిగ్బంధంలో పూర్తిగా గోదావరిలా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక సుమారు 10,000 ఎకరాలు వరి పంట నీట మునిగిందని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకా కొన్ని లోతట్టు ప్రాంతాల్లో కూడా ప్రజలు ఇల్లు నీట మునగడంతో వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు దీప్తి.
అలానే చిరంజీవి, వరద ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటిస్తున్నారు. సో వారికి బాధితులను కూడా పరామర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరి వారికి ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
అయితే ఇప్పుడు ఈ రాజుపాలెం పరిసర ప్రాంతాల్లో ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా ఇప్పుడు చంద్రబాబు బాధితులను పరామర్శిస్తున్నారు. అయితే ఇప్పుడు పూర్తిగా ఈ ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకోవడంతో జేసీబీతో స్వయంగా బాధితుల వద్దకు వెళ్లి బాబు ఆయనకు భరోసా ఇవ్వడం జరిగింది. ఈ వరద తగ్గిన అనంతరం కూడా ఈ వరదకు కారణమైన అంశాలను కూడా ఇక్కడ రేపు పరిష్కరించామని కూడా ఇప్పటికే అధికారులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఇటు నదులు కానీ ఇటు జలాశయాలు కానీ పూర్తిగా నిండు కొండలా మారడంతో ఎగువ నుంచి వస్తున్న భారీ వరద నీరును అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు ఏలేరు కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ ఉప్పొంగి కొన్ని చోట్ల గండ్లు పడడంతో ఇటు రాజుపాలెం ఊర్లోకి మరియు వీరవరం ఇలా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వరద ముంచెత్తింది. అయితే హుటాహుటిన అధికారులు ఆ గండిని పూడ్చినప్పటికీ కూడా ఈ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కున్నాయి. అయితే కొన్ని లోతట్టు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించి వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీప్తి.
Right Chiranjeevi, thanks for the updates.